హాయ్ అండి, నేను మీ Roopa. Welcome back to our channel. ఈ రోజు మన కిచెన్ లో చాలా హెల్దీగా ఫ్లాక్స్ సీడ్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఫ్లాక్స్ సీడ్స్ ని అవిసె గింజలని కూడా అంటారు. ఈ flaxseed laddu health కి కూడా చాలా మంచిది. అలాగే ఈ లడ్డూని తినడం వలన వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ లడ్డూని తినొచ్చు. అలాగే ఈ laddu చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్ లో హై ఫైబర్ ఉంటుంది. అలాగే ఫ్యాట్ ని తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ ని తగ్గించడానికి, అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా ఈ flaxseed laddu చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది హెయిర్ గ్రోత్ కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే క్యాన్సర్, హార్ట్ ప్రాబ్లమ్ కి, ఇంకా బీపీ, షుగర్ కంట్రోల్ చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది laddu. ఈ ఫ్లాక్స్ సీడ్స్ ని రోజుకి 1 లేదా 2 టేబుల్ స్పూన్లు మాత్రమే తీసుకోవాలి. అందుకని ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ కి మరొక కప్పు ఏవైనా నచ్చిన డ్రై ఫ్రూట్స్ ని తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొన్ని పల్లీలు, నువ్వులు యాడ్ చేస్తున్నాను. ఓకే, ఇంకా లేట్ చేయకుండా flaxseed లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని ఒక కప్పు వరకు ఫ్లాక్స్ సీడ్స్ ని వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్ మీద పెట్టి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి పర్ఫెక్ట్ గా ఫ్రై అవ్వడానికి ఒక 5 మినిట్స్ వరకు పడుతుంది. చూడండి, ఇలా చిటపటలాడడం స్టార్ట్ అయ్యాక ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక వేరే ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి పర్ఫెక్ట్ గా ఫ్రై అయ్యాక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఫ్లాక్స్ సీడ్స్ ని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేశాక ఒక బౌల్లో వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు వేసి గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులను ఒకేసారి గ్రైండ్ చేయకుండా ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి గ్రైండ్ చేసామంటే పౌడర్లా రాకుండా నువ్వుల నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న నువ్వుల్ని కూడా బౌల్లో వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న వేరుశనగ గుళ్ళని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ 3 పౌడర్లు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకుని ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా లేత తీగపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని సగం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసాక మిగతా సగం పౌడర్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేశాక కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్లా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం తీసుకుని ప్రెస్ చేస్తూ బాల్లా చేసుకోవాలి. అలాగే ఇది చల్లారే కొద్దీ పొడి పొడిగా అయిపోతుంది. అప్పుడు లడ్డూని చేసేటప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా అన్ని లడ్డూల్ని ప్రిపేర్ చేసామంటే ఎంతో హెల్దీగా టేస్టీగా flaxseed laddu రెడీ. చాలా టేస్టీగా సింపుల్గా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇలా స్నాక్లా ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.